హాయ్ అందరికీ. ఈ రోజు మనం తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన ఐదు రూపాయల టిఫిన్, ఐదు రూపాయల భోజనం గురించి మాట్లాడుదాం. మన తెలంగాణలో చాలా మంది తినడానికి భోజనం కూడా చాలా కష్టం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో నిరుపేదలు, కూలీలు, పేదవాళ్ళు కేవలం ఐదు రూపాయలకే భోజనం, టిఫిన్ అందించే ఆ పథకం మన తెలంగాణ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఐదు రూపాయలకే ఫుడ్ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. భోజనం ఎందుకు మొదలు పెట్టారు, ఈ విషయం గురించి ముందుగా తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాన్ని మొదలు పెట్టడానికి ముందు ఎన్నో ఆలోచనలు, ఎన్నో తీవ్రమైన పరిస్థితులు ఎదుర్కొంది. కొన్ని నగరాల్లో అనేక మంది కూలీలు, వలస కార్మికులు, పేదవారు లోబైన రూపాయలు పెట్టి హోటల్లో భోజనం చేయలేరు. ఇలాంటి వారి కోసం హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లాంటి ప్రధాన పట్టణాల్లో ఐదు రూపాయలకే భోజనం కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇది ఎక్కడెక్కడ లభిస్తుంది అనేది మేము పూర్తిగా వివరిస్తాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. ఐదు రూపాయలకే భోజనం ప్రధానంగా జీహెచ్ఎంసీ పరిధిలో అన్నపూర్ణ కేంద్రాల్లో, పెద్ద బస్టాండ్, రైల్వే స్టేషన్లు, మార్కెట్లు వంటి వ్యూహాత్మక ప్రదేశాలు లభిస్తుంది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం అందిస్తారు. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు భోజనం లభిస్తుంది. ఐదు రూపాయలకి మాత్రమే భోజనం, ఐదు రూపాయలకి మాత్రమే టిఫిన్. ఎలాంటి భోజనం అందిస్తారనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. ఒక వాడి ఐదు రూపాయలకే గోధుమ రోటి లేదా అన్నం, సాంబార్, కూర, చట్నీ, అప్పడము లాంటి పూర్తి భోజనం లభిస్తుంది. ఉదయం టిఫిన్ గారి, ఇడ్లీ, ఉప్మా, అటుకులు అలాంటివి అన్ని ఆరోగ్యమైన ఫుడ్ అందిస్తారు. ఎవరు నిర్వహిస్తున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ కేంద్రాలను జీహెచ్ఎంసీ లేదా నగరపాలిక చూడటమే కాకుండా పెద్ద ఎన్జిఓలు కూడా సహాయం చేస్తున్నారు. అక్కా ఫౌండేషన్, అన్నపూర్ణ ఫౌండేషన్ లాంటి వాటి భాగస్వామ్యం కూడా ఉంది. ఎవరు ఉపయోగించుకోవచ్చు? ఇది తిన్నవాళ్ళు, లేని వాళ్ళు, ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవచ్చు. డబ్బున్న వాళ్ళే కాదు, డబ్బు లేని వాళ్ళే కాదు, టైంకి ఆకలేస్తే వెళ్ళి తినొచ్చు. ఐదు రూపాయలకి మాత్రమే. ఎవరైనా కూలీ, ఆటో డ్రైవర్, పేదవారు, వలస కార్మికులు ఎవరైనా ఆకలి ఆకలిగా ఉంటే వెళ్ళి తినొచ్చు. ఓన్లీ కూలీలే కాదు, ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా తినొచ్చు. ఎవరికి అక్కడ అడ్డు పెట్టేవారు లేరు. సంక్షిప్తంగా పాలిస్తున్నారు మొత్తం. ఇంత గొప్ప పథకం మన తెలంగాణలో అమలు అవుతుంది. గొప్ప విషయం. మనకు అవసరమైతే మనం కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే చుట్టూ ఉన్న వారికి ఇది తెలియజేయాల్సిన బాధ్యత మీది, మాది. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో విషయాలు మేము చెప్తాం. కాబట్టి తెలంగాణ ఐదు రూపాయలకి ఫుడ్ స్కీమ్ పూర్తి వివరాలు మీకు పూర్తిగా వివరించాము. ఇంకా టిఫిన్ విషయంలోకి వస్తే ఈ కేంద్రం ప్రతి ఉదయం రొట్టెలు, ఇడ్లీ, ఉప్మా, అటుకులు, పొంగల్ లాంటి ఆరోగ్యమైన టిఫిన్లు అందిస్తుంది. ఇంకా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.